Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి బియ్య పిండితో అప్పటికప్పటికి చాలా రుచిగా క్రిస్పీగా కరకరలాడుతూ మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని కొంతమంది చక్లీలు అంటారు, కొంతమంది మురుకులు అంటారు. ఈ మురుకులు చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. వీటిని కేవలం 10-20 నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మరి ఈ మురుకులు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, మురుకులు తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మురుకులు తయారు చేయడం కోసం ఏదైనా ఒక కప్ తీసుకొని వాటితో మెజర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కప్తో చూపిస్తున్నాను కాబట్టి 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకుంటున్నాను. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళను వేడి చేసుకోవాలి. ఎక్కువ మరిగించుకోవాల్సిన అవసరం లేదు. నీళ్లు ఇలా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఇప్పుడు అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి మనం నీళ్ళు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక 2 కప్పుల వరకు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతోనే అరకప్పు వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వామును చేతిలోకి వేసుకొని నలిచి వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా పిండిలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా స్పూన్తో అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బటర్ని ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఒకవేళ నెయ్యి కానీ బటర్ కానీ రెండూ లేకపోతే మనం రెగ్యులర్గా వంటకు యూజ్ చేసే నూనెని కాస్త వేడి చేసుకొని వేసుకోండి. ఈ బటర్ అంతా పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేటట్లు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిని చేతిలోకి ఇలా తీసుకొని చూస్తే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. పిండి ఇలా ఉంటేనే మురుకులు గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేడి చేసుకున్న నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళని పోసుకోవద్దండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. బియ్య పిండి ఒకవేళ మీరు బయట తెచ్చుకునే పిండితో తయారు చేసుకున్నట్లయితే నీళ్ళు అటు ఇటు పడతాయండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను కాబట్టి 2 కప్పుల నీళ్ళు నాకు కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా కొద్ది కొద్దిగా ఫస్ట్ నీళ్ళను పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నాకు ఇక్కడ 2 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా పిండి అంతా చేత్తో అయినా చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఈ పిండి పైన ఆరిపోకుండా ఉండడం కోసం ఏదైనా తడి క్లాత్ కానీ ఏదైనా ప్లేట్ కానీ మూసిపెట్టుకోవచ్చు. ఈ గిన్నెను కాస్త పక్కన పెట్టుకొని ఇక్కడ మురుకులు గొట్టాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మురుకుల్ని స్టార్ ఉన్న ప్లేట్ని యూజ్ చేస్తున్నానండి. ఇందులో చాలా రకాలుగా వస్తాయి కదా, వాటిని బట్టి మీకు నచ్చిన ఆ డిజైన్ బట్టి ఎంచుకోవచ్చు. నేను ఇక్కడ స్టార్ దాంతో చూపిస్తున్నాను. ఈ మురుకులు గొట్టాన్ని ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ మురుకులు గొట్టానికి కొద్దిగా లోపల ఆయిల్ అనేది పట్టించుకోవాలి. ఈ మురుకులు గొట్టానికి ఆయిల్ పట్టించడం వల్ల మనకు ఈ మురుకులు చాలా తొందరగా ఒత్తుకోవచ్చు అండి. ఈ మురుకులు గొట్టానికి ఆయిల్ పట్టించిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపెట్టిన పిండిని ఈ మురుకులు గొట్టంలో ఎంత పడుతుందో అంత తీసుకొని మురుకులు గొట్టంలోకి పెట్టుకోవాలి. మురుకులు గొట్టంలోకి పిండి పెట్టుకున్న తర్వాత ఈ మురుకులు గొట్టాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మురుకులు ఒత్తుకోవడం కోసం ఏదైనా ఫ్లాట్గా ఉండే ప్లేటును తీసుకోవాలి. ఈ ప్లేటుకు కొద్దిగా నూనెని పట్టించుకోవాలి. ఇలా నూనెని పట్టించుకున్న తర్వాత ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకొని మురుకులైతే ఒత్తుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మురుకులైతే ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకోవాలి. మీకు ఈ మురుకులు పెద్దగా అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా అయినా వేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి చిన్నవా పెద్దవా అనేది చేసుకోండి. మురుకులు చేసే దాంట్లో బాగా ఎక్స్పర్ట్ అయిన వాళ్ళైతే డైరెక్ట్ నూనెలోనే ఈ మురుకులు అయితే తిప్పేస్తారండి. ఈ మురుకులు చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో నేను వేస్తూ ఉన్నాను, ఒక సైడ్ తినేస్తూ ఉన్నారు, చాలా బాగున్నాయని చెప్పారండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదురున్నాయో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇలా కొన్ని వరకు మాత్రమే మురుకులు అయితే ఒత్తుకోవాలి, ఒకటేసారి పిండి అంతా చేసుకోవద్దండి. నేను ఇలా ఒక 5-6 వరకు మాత్రమే మురుకులు అయితే ఒత్తుకున్నాను. ఇలా చేసి పెట్టుకున్న ఈ మురుకుల్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. మురుకుల్ని డీప్ ఫ్రై చేయడం కోసం కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడి చేసుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా మరీ ఎక్కువ హీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నూనె అయితే వేడిగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మురుకుల్ని ఇందులోకి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, నేను ఒక 3 నుంచి 4 వరకు మాత్రమే వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకోవడం వల్ల ఇవి తిప్పుకోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా మురుకులు వేసిన తర్వాత ఒక 15 సెకండ్స్ వరకు వీటిని కలుపుకోకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. 15 సెకండ్స్ తర్వాత వీటిని ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మురుకులు ఈ కలర్లోకి రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండితో కూడా మురుకుల్ని చేసుకొని ఇలా నూనెలోకి వేసుకొని అన్నీ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి. మిగతా పిండి అంతా తయారు చేసుకొని మీకు చూపిస్తానండి. ఇలా మొత్తం పిండి అంతా ఈ విధంగా మురుకులైతే తయారు చేసుకుని పెట్టుకున్నానండి. ఈ మురుకులు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. 2 కప్పుల బియ్యం పిండికి నాకు సుమారుగా 30 వరకు అయితే మురుకులు అయినాయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.